నేను ఫోన్ కొనుక్కున్న తర్వాత ఇంతవరకు నా ఫోన్లో ఒక్క చెత్త పోస్ట్ కూడా చూడలేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మీ వల్ల కాదు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళినా ఏం కనబడుద్ది? చెత్త కనబడుద్ది. స్క్రోల్ చేస్తూ వెళుతున్నప్పుడు అది ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు స్క్రోల్ చేస్తూ వెళుతున్న కొలది మంచివి కనబడతాయి, చెడ్డవి కనబడతాయి. నువ్వు ఏదో స్క్రోల్ చేస్తూ వెళ్ళిపోతున్నావు, నీకు కనబడిపోయింది, స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయావు, నువ్వు ఆగలేదు అక్కడ. అంత మాత్రం నువ్వు చెడ్డదానివా, చెడ్డోడివా? కాదు. నువ్వు ఇంటెన్షనల్గా ఆగి ఇంకా ఇంటెన్షనల్గా దాని మీద క్లిక్ చేసి అదేదో జుర్రుకొని ముంజికాయ తిన్నట్టు ఆ పాపంలో దొర్లుకుంటూ దూరుతూ అన్ని ఓపెన్ చేసుకుంటూ ఎంత తీసుకోగలవు అంత తీసుకుంటూ ఎంత చెడిపోవాలంత చెడిపోతూ ఉంటే అది తప్పు తప్ప, జస్ట్ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు నాకు కనబడిందండి, కనబడినంత మాత్రం నేను పాపాత్ముడిని పాపాత్మురాలని అంటే అది మంచి పద్ధతి కాదు. లోకంలో చెడు ఉంది, మంచి ఉంది, అది నిత్యం మన చుట్టూ తిరుగుతా ఉంటది. మనకు మంచి గాలి ఉంది, చెడ్డ గాలి ఉంది, మంచి నీరు ఉంది, చెడ్డ నీరు ఉంది, మంచి మనుషులు ఉన్నారు, చెడ్డ మనుషులు ఉన్నారు, అలాగే మంచి దృశ్యాలు ఉన్నాయి, చెడ్డ దృశ్యాలు ఉన్నాయి, మంచి విషయాలు ఉన్నాయి, చెడ్డ విషయాలు ఉన్నాయి. ప్రతి దాంట్లో మంచి ఉంటది, చెడు ఉంటది. కాబట్టి మంచి చెడు ప్రపంచం అంతా ఉంది. అందులో నువ్వు స్వీకరించే దాన్ని బట్టి నువ్వు మంచిగా అయినా మారుతావు, చెడుగా అయినా మారుతావు.